Hi viewers, welcome to Aksharam S TV. నేటి వార్తలకు స్వాగతం.
Adoni జిల్లా కావాలని ఈరోజు 41 రోజు దీక్ష చేసినారు. ఈరోజు 42వ దీక్ష. మన కల్లిమఠం తాతగారు దీక్షని సందర్శించి ఆయనలో నేను ఒక భాగంగా జిల్లా కావాలని ఆకాంక్షించినటువంటి వ్యక్తి మన కల్లిమఠం తాతగారు. అందులో భాగంగానే ఈరోజు మాల మహానాడు తరఫున సాయిరాం గారు, జైభీం సాయిరాం గారు ఈరోజు మన వంతు మనము ఆదోని జిల్లా సాధన కోసము మాల మహానాడు తరఫున మనం కూర్చోవాలని చెప్పి నిన్న చెప్పినారు. అందులో భాగంగానే ఈరోజు మాల మహానాడు నాయకులు అందరూ దీక్షను 42వ రోజు కూర్చున్నారు. ముఖ్యంగా ఈరోజు ఆదోని జిల్లా కావాలని ఆదోని ప్రజల ఆకాంక్ష నెరవేర్చే బాధ్యత ప్రభుత్వం, పాలకులది. అయితే పాలకులు నిర్లక్ష్యం చేయడం వల్ల ఈరోజు ఆదోని జిల్లా కావాలనే ఆకాంక్ష బలంగా పుట్టుకొచ్చింది. అందులో భాగంగానే 42 రోజులు దీక్ష చేస్తున్న ఆదోని ప్రజానీకానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలపాలి. అందులో భాగంగానే గతంలో పరిపాలించిన పాలకులైతేనేమి, నాయకులైతేనేమి ఆదోని జిల్లా కావాలని చెప్పేసి ఏ రోజు కూడా ఆకాంక్ష నెరవేర్చలేదు. అందులోనే ఆదోని ప్రజలు ఈ రోజు ఆదోని జిల్లా కావాలని చెప్పేసి బలంగా జనాల్లో పుట్టుకొచ్చినది. అయితే 70 సంవత్సరాలు అయినా కూడా ఈ రోజు వరకు అభివృద్ధికి నోచుకోలేదు. ఆదోని అభివృద్ధి అయితేనేమి అన్ని విధాలుగా వెనుకంజలో ఆదోని ఉంది. ప్రత్యేకంగా ఆదోని జిల్లా అయితే అన్ని విధాలుగా విద్య, వైద్యము అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతామని చెప్పేసి అనుకుంటున్నారు. కాబట్టి ప్రత్యేకంగా ఆదోని జిల్లా ఇవ్వాలని చెప్పేసి మా వైపు మేము ఆ మాల మహానాడు తరఫున కోరుకుంటున్నాం. అందులో భాగంగానే ఈరోజు దీక్షను ప్రారంభిస్తున్న దాంట్లో భాగంగానే మేము కూర్చున్నాము. కాబట్టి ఆదోని అన్ని విధాలుగా ప్రజల్ని ఆకాంక్షను నెరవేర్చాలని చెప్పేసి ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ దీక్ష చేసినటువంటి ఖచ్చితంగా నెరవేర్చాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. మాల మహానాడు జై భీమ్!
జై భీమ్!
ఆదోని జిల్లా కోసం 42నే రోజు నిరాహార దీక్ష తీసుకున్నారు. జాయింట్ యాక్షన్ కమిటీలో ఈ ఆదోని జిల్లా కోసం 42వ రోజు నిరాహార దీక్ష చేస్తున్నారు. ఆదోని జిల్లా అయితే అందరికీ కూడా మంచిదవుతుంది. ఎలా అంటే ఇక్కడ నుంచి ఒక చిన్న పని ఉంటే కూడా ఆదోని నుంచి ఇక్కడ ఆలూరు, మంత్రాలయ, ఎమ్మిగనూరు, ఇక్కడ నుంచి ఆడపోవాలంటే కర్నూలు పోవాలి. 120 కిలోమీటర్ అవుతుంది ఇక్కడ నుంచి. ఇక్కడ నుంచి చిన్న పేదవాళ్ళు పోవాలంటే అక్కడ ఆఫీసర్లు ఉంటారో లేరో ఎవరికీ తెలియదు. అక్కడ పోయిన తర్వాత వాళ్ళని వాళ్ళు ఈ రోజు రండి, రేపు రండి, వెల్లుండి రండి ఇలా అంటారు. ఇక్కడ నుంచి ఆడిపోవాలంటే అందరికి కూడా ఇబ్బంది అవుతుంది. అందుకే ఆదోని జిల్లా అయితే అందరికి కూడా ఇది మంచి అవుతుంది. తర్వాత ఆదోని జిల్లా అయితే మరి రస్తే కూడా, రోడ్ కూడా చాలా మంచిగా ఉంటాయి, నీళ్ళు సమస్య ఉండదు. అలాగే ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ వస్తుంది, విట్టా రమేష్ అన్న చెప్పినట్లు ఎస్పీ ఆఫీసు, రెవెన్యూ ఆఫీసు అన్ని ఇక్కడ వస్తే అందరికి కూడా మంచి ఉంటది. నీళ్ళు ఇప్పుడు ఆదోనిలో కొంచెం నీళ్లు తక్కువ ఉన్నాయి. ఈ ఆదోని జిల్లా అయితే అందరికీ కూడా మంచి అవుతుంది. అందుకే ఆదోని జిల్లా కోసం అందరూ కూడా మేము నిలబడదాం. ఆదోని జిల్లా అయ్యేంత వరకు అందరూ కూడా నిరాహార దీక్ష తీసుకొని ఆదోని జిల్లా కావాల్సింది మన బాధ్యత అని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.